ఫ్రైడ్ చికెన్ రెడీ. దీనికోసం మనం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడగా 2 స్పూన్ల కారం, రుచికి సరిపడగా సాల్ట్, ఒక 2 స్పూన్ల శనగపిండి, చికెన్ గరం మసాలా 1 స్పూన్, జీలకర్ర పొడి, ధనియాల పొడి హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు, కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుని ఈ ముక్కలకి మసాలా మొత్తం బాగా పట్టించుకుని దీనిని మూత పెట్టి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వేరొక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని దాంట్లోనే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కూలింగ్ వాటర్ గడ్డ కట్టిన కూలింగ్ వాటర్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన ఈ చికెన్ని ఒక పీస్ తీసుకుని దానికి గోధుమ పిండిని బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత దానిని ఒకసారి కూలింగ్ వాటర్లో ముంచి వాటర్ మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ గోధుమ పిండిలో అద్దుకోవాలి. ఇలా అద్దుకుని ఒకసారి గట్టిగా దులిపి ప్లేట్లో పెట్టుకుందాం. అలాగే ఇంకొక పీస్ కూడా తీసుకుందాం. మనకి పిల్లలు ఫ్రైడ్ చికెన్ ఇష్టంగా తింటారు కాబట్టి మనం మైదా వాడకుండా గోధుమ పిండి వాడుతున్నామండి. దీన్ని కూడా కూలింగ్ వాటర్లో ముంచి ఇంకొకసారి గోధుమ పిండి అద్దుకుని ఈ దులపడం మూలాన పైన మనకి క్రంచెస్ కింద బాగా ఫామ్ అవుతుందండి గోధుమ పిండి. ప్లేట్లో పెట్టేసుకుని అలాగే ఈ చికెన్ మొత్తం కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని ప్యాన్లో వేసేసుకోవాలి. ఇది వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేస్తే ఆ గోధుమ పిండి అనేది విడిపోకుండా బాగుంటుంది. దీన్ని ఒకసారి మొత్తం రివర్స్ చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ మొత్తం వడగట్టుకుని ఒక స్ట్రైనర్తో తీసి ప్లేట్లో వేసుకుందాం. అలాగే మిగతా పీసెస్ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకుని స్ట్రైనర్తో తీసేసి ప్లేట్లోకి వేసుకుందాం. ఇది వేడి వేడి సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైడ్ చికెన్ రెడీ.